హలో అందరికీ, welcome back to our channel Pakka village comedy and muchatlu. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనున్న గంట సింబల్ నొక్కుర్రి. అట్లా చేస్తే మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తది. అవును నర్సక్క, ఇయ్యాల ఏం వీడియో చేద్దాం మరి? అరే, మన సబ్స్క్రైబర్స్ అందరూ మన వీడియో కోసం ఎదురు చూస్తారు కావచ్చు. అయితే నిన్న చేసినాం కదా పార్ట్ 3, ఇవాళ పార్ట్ 4 కావాలని మస్తు రెస్పాన్స్ వచ్చింది, మంచిగా లైక్స్ వచ్చినాయి, మంచిగా కామెంట్స్ వచ్చినాయి. సో ఇక వాళ్ళ కోసం పార్ట్ 4 తొందరగా చేసేద్దాం. ఇవాళ పంచాయతీ అన్నాం కదా, ఆ పంచాయతీకి మనం పోతున్నాం, మన సబ్స్క్రైబర్స్ కూడా వస్తుర్రు. సో ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి. అబ్బా నర్సక్క, కాళ్ళు చేతులన్నీ బాగా గుంజుతున్నాయి కదా. ఆగో, ఎందుకే పొల్లా? ఎందుకు మరి నువ్వు ఏడికి నడిచే పోతలేవు, ఎందుకు గుంజుతున్నాయే? ఏ పాడుగాను, రాత్రంతా దొడ్డికెట్టి పాడైంది, ఇక తెల్లారు లేచినాక ఈ కాళ్ళన్నీ గుంజుతాన్నాయి. ఓ గోలేసుకోపోయినవే? వేసుకుంటా, నా మొగుడిని తెమ్మన్నా గానీ ఇంకా తేలే, ఇక తెచ్చినాక వేసుకుంటా చూస్తానా. ఆగో, ఏమైందరేమా గంత కోపం గురికొస్తాన్నావు?
అవు నరసత్త, మల్లత్త, పుష్ప, మీకు నా మొగుని గురించి తెలిసింది కదా ఎప్పుడో. ఆ లతున్ను నా మొగడు అక్రమ సంబంధం అని నాకు ఎందుకు చెప్పలేరు చెప్పు మీరు?
అయ్యో, నీకెవరు చెప్పిర్రే పోరి?
నాకు ఎవరు చెప్తే ఏంది నర్సత్త, నేను నా మొగన్ని రెడ్ హ్యాండెడ్గా మాట్లాడంగా నేను కళ్ళతో చూసిన. ఆ దొంగ బొడ్డి నాతోటే తిరుక్కుంటా నా మొగుణ్ణి వలలేసుకున్నది. కనీసం మీకన్నా నాకు చెప్పాలని అనిపించలేదా? మీరు నాకు చెప్తే నేను జాగ్రత్తగా ఉండకపోదునా? నేను దాన్ని ఏం చేయాలో అదే చేసి చూపిద్దును.
అయ్యో రామా, మేము ఎన్నిసార్లు నీకు సైడ్కు క్లూలు ఇచ్చుకుంటా మాట్లాడినా కూడా నువ్వు లతను వెనకేసుకుంటా వచ్చినావు. ఇక ఏమని చెప్పమంటావు చెప్పు? మళ్ళా నువ్వు మమ్మల్ని తిడతావు కావచ్చు, ఆమె గురించి ఏమన్నా, నీ మొగుని గురించి ఏమన్నా అంటా అని మేం భయపడ్డాం. అవునే పోరి, ఇంకా లేట్ చేయకు, దాని సంగతి ఏందో చూడు నువ్వు.
చూసుడే ఇక, నాకు ఇంత తెలిసినాక నేను ఊకుంటానా మల్లత్త? మీరు కూడా వార్రి. ఆడు ఆ బాడకవు పొలానికి పోతున్నా అని వేండు. ఆ దొంగ ముండ కూడా రావచ్చు ఆడికి. మా అన్నను కూడా అక్కడికే రమ్మన్నా. దాని మొగుడిని కూడా పట్టుకపోదాంపా. దాని మొగుడు ఏం చేస్తాడో మరి, ఇది చేసే కథలన్నీ చూస్తలేడా ఎట్లా? దాని ఇంటికి పోయి దాన్ని మొగుని పట్టుకొని పోదాం పార్రి.
ఆ, పోదాం పాయే.
ఉన్నావురా నలికుట్లోడా, ఇట్రా బయటికెళ్ళు.
ఓ పోరి, గాడేం చేస్తాడే బాబు, వాడిని అంటాను? ఆ దొంగ ముండ సక్క ఎల్లేక వాడినంటే ఏమత్తదే?
మళ్ళా గాడేం చేస్తాడంటున్నావు నరసత్త? అని పెళ్ళాన్ని వాడు అదుపులా పెట్టుకోడా?
ఏమైంది అవ్వలాల, అందరూ కట్టకట్టుకొని నా ఇంటికి వచ్చిర్రు?
నీ పెళ్ళాం ఏడవేంద్రా?
ఆర పోరా అంటావు, నువ్వెవతివే నన్ను అనడానికి, నా పెళ్ళాన్ని అనడానికి?
ఓరి నప్పతట్లోడా, నీ పెళ్ళము ఏం చేస్తుందో నువ్వు ఇంట్లో చూసుకోవారా? ఆ నువ్వేం మొగనివిరా? అది నా మొగన్తోని పంటాంది లేత్తాంది, నా మొగన్ ఉంచుకున్నదిరా నీ పెళ్ళం. నీ పెళ్ళం ఇప్పుడు చేన్లకు వేంద్రా, నా మొగడు కూడా వేండ్రా. వాళ్ళు ఏం చేస్తురో వాళ్ళని ఇప్పుడు రెడ్ హ్యాండెడ్గా దొరకబట్టాలని నేను వీళ్ళందరినీ పట్టుకొని వచ్చిన. నువ్వు కూడా నడువురా నాతోటి.
ఏంది మీరు అనేది నిజమేనా? నా పెళ్ళాం అసొంటిది కాదు.
నీ పెళ్ళం ఎసొంటిదో రమ చూపిత్తదిరా, అందరం అటు పోదాం దా పొలంకెళ్ళి.
అత్తన్న పార్రి, నాకేం భయం.
ఆగు, అందరేటో పోతారు కదా.
ఓ బాపు, నువ్వు కూడా మా వెనక పడి రా, ఏడిపోతున్నాం అనేది నీకే తెలుస్తుంది, నడువు జల్దీ.
ఏమైంది నరసవ్వ?
రమకు ఎరకైందే బాపు, లతకున్ను అందాని మొగనికి అక్రమ సంబంధం ఉన్నది అని ఎరకైంది. చేన్లా దొరకబడతా అని పోతుంది, మనల్ని కూడా రమ్మంటాంది రా నడు.
అవునా? అబ్బా మంచి పని అయింది, అత్తన్న పార్రి.
ఏ రవ్వా, వచ్చినాం కదా మరి పొలం కాడికి, ఏడగనబడతలేరు.
నీకు ఎదురుగానే అత్తరా ఏంది వాళ్ళిద్దరు? మెల్లగా సప్పుడు చేయకుండా గటు చెట్ల పొంటి గుట్టల పొంటి చూద్దాం పారి.
ఇయ్యాల నీ పెళ్ళాము నా మొగుని మొత్తం కాళ్ళు రెక్కలు అన్నీ ఇరగొట్టి పిత్త నా అన్నగాంతోటి, ఇక చూసుకో.
అవురామా, అవురా ఊర్లింగయ్యా, ఈ ముచ్చట అనేది ఎప్పటిసుందో జరుగుతాంది, మా అందరికి ఎప్పటి నుండో తెలుసు. మీరు ఇద్దరికి తెలియదారా? మీ ఇద్దరు ఏం చేస్తారా ఇంట్లో?
అవునే బాపు, అలా మధ్యలో ఏముందో ఏం లేదో నాకైతే తెలియదు కానీ నేను పొద్దుగాల పోతే రాత్రి అత్త పనికి పోయి నేను ఆడ కట్టం చేసుకుంటా ఉంటానా. అది ఇంటికాడ ఏం చేస్తాందో నేను కలగంటానే.
అవును కొడకా, నువ్వేమో పనికని పోతివి, నీ పెళ్ళామేమో ఇంటికాడుండి ఓ ఇవన్నీ నడిపిస్తాంది, దాని సంసారంలా చిచ్చు పెట్టింది.
ఆ లంగముండా ఏదని వేసినట్టు తెలియాలే, దాన్ని కోదండం ఎక్కిత్తా, దాన్ని ఎట్లా వేయాలో అట్లనే చేస్తా నేను కానీ.
అవు బాపు, ఊరందరికి ఎరికైనప్పుడు మీ అందరికి తెలిసినప్పుడు నాకొక ముచ్చట చెప్పొద్దా? నాకొక ముచ్చట చెప్తే నేను ఎట్లనో మెల్లమెల్లగా లోపల లోపలనే నా మొగుడిని చదురుకుందును కదా. మీరందరూ నాకు చెప్పకుండా మీరు కూడా నన్ను మోసం చేసినట్టే కదా.
అవునే, మేము ఎన్నోసార్లు నీకు దాని సోపతి పట్టకే దాంతో తిరగకే అని చెప్తే నువ్వేమన్నావు? ఏ అబ్బో లత మంచిది, ఆ లత గసొంటిది కాదు అని దాంతోటే తిరిగినావు, మమ్మల్ని దేకను కూడా దేకలేవు. ఇంకా నీకు ఈ మొగుడు గిట్లా గట్లా అని అంటే మీ మధ్యలో మేము లొల్లి పెట్టినట్టు కాదా అని? నీ మొగునికి నీకు లొల్లి అయితే మాకు పాపం కదా, అందుకే మేము సప్పుడేకున్నాం.
ఆడు ఊకే పగటి పూట పొలం కాడికచ్చుడు, ఆ దొంగ ముండ కూడా ఊకే పొలం కాడికచ్చుడు. గా రాయమల్లు కళ్ళల్లో కూడా మస్తు సార్లు పడ్డరట ఇద్దరు. ఆ ఆడు బాపు గిసోని సంగతి అంటే మనకేందని మేం సప్పుడేకున్నాం. అది ఊకొచ్చి నీ ఇంటికాడనే కూసునుడాయే, నీ మొగడొచ్చి దాని వెనుకనే కూసునుడాయే. నీకు గాయంత తెలియలేదా అవ్వా? నువ్వు చదువుకున్నవేమో, నీకు గాయంత తెలివి రాలేదా?
నా బుద్ధి పాడుగాను, నా తెలివి పాడుగాను, నేను గట్లెందుకు అనుకున్ననే బాపు? ఏదో నా సోపతికి అత్తాంది, నాతోని బీడీలు చేసుకుంటుంది కావచ్చు అని నేను అనుకున్నా గాని ఇదచ్చి నా మొగుణ్ణి వలలేసుకొని నన్ను గింత పని చేస్తుందని నేను అనుకున్నానే.
అవును రామా, నాకు కూడా తెలియదు. నరసత్త గిట్ల చెప్పినాక నేను దాంతోటి ఎంత ఉండాలో అంతలనే ఉన్నా.
దాని ఎంబడబడి, దాని మాయలబడి నా మొగుడు మొత్తం మారిపోయిండు. ఇంట్లోకి రూపాయి ఇచ్చుడు లేదు, మమ్మల్ని ఏం పట్టించుకునుడే లేదు. ఇప్పుడు దాని తాటేది ఇత్త నేను. మా అన్నగాడు కూడా అత్తుండట, చేను కాడికి రమ్మన్న, దాని సంగతి ఏందో నేను చూపిత్త ఇప్పుడు.
ఓ పోరి, ఆళ్ళు ఇంటే ఆయనత పారిపోతారే పా, మెల్లగా సప్పుడు చేయకుండా ఏడున్నరో చూద్దాం.
సరే సరే పా.
లే రాజా, ఇక పోతా. అబ్బా చూడే రమాడ, చూడే వాళ్ళిద్దరు.
ఓరి దొంగ బాడుకోవు, గిదేనారా నీ పొలం కాడ పని? అవునే సిగ్గులేని ముండా, గిదేనానే?
అబ్బా, అచ్చిర్రు ఈళ్ళు.
ఓ సిగ్గులేని బాడకవు, ఏటో ఉరుకుతున్నావేం రా? ఇట్రా, నువ్వు ఇట్రా.
లంగముండా, నువ్వు ఇంటికాడ ఏం చేస్తున్నావు అనుకుంటే గివ్వానే నువ్వు చేసే కథలు.
తన్నురా ఫస్ట్ దాన్ని, తన్ను.
వద్దండి, నన్ను కొట్టకండి, నేను కావాలని చేయలేదండి. నేను పొలానికి కాడికి వస్తే నన్ను ఇగ్గిండండి, గంతే అండి, నాకేం తెలియదండి.
సిగ్గు లేదారా నీకు? నేనుండంగా నువ్వు ఆ గదింతోటి వంటాను, సిగ్గు లేదారా బాడుకోవు? నువ్వు మనిషివేనారా? నీ మనిషి పుట్టుక పాడుగాను.
ఏ కొట్టకే, నేనేం చెయ్యలేదే. నువ్వు చూసింది తప్పే. అందరూ నిన్ను ఎగేసుకొని తీసుకొచ్చిర్రు కానీ మన మీద కుళ్ళుండి అంతేనే.
అవునారా? ఇంకా ఈ మాయమాటలు ఎన్ని చెప్తావురా? నేను కళ్ళతోని చూసిన కాదురా నీ దినాలు గాను.
ఫస్ట్ దాన్ని అందుకో రామా, ఈయనను కాదు, దాన్ని అందుకో.
సిగ్గు లేదానే ఓ రండా నీకు? నీకు నా మొగుడే దొరికిండానే, నాతోటి స్నేహం చేసుకుంటా నువ్వు గిట్ల చేస్తావే? మళ్ళా ఏం చేయలేదంటావేందే దొంగ బొడ్డి? నీ మాయల పడి నా మొగుడు నన్ను టార్చర్ పెట్టిండు దొంగ బొడ్డి. నువ్వు నా సోపతి కచ్చుకుంటా నా మొగుడిని వలలేత్తావే? ఇయ్యాల నీ సంగతి ఏందో చూస్తా. నా అన్నగాడు అత్తండట, మీ ఇద్దరిని పోలీస్ స్టేషన్లో పెట్టిపిత్తా ఆగుర్రి.
దాన్ని తన్నాలనే దానికి. అబ్బా, అది ఎంత నలుకుట్ల లెక్కుండి నీ సంసారాన్ని నాశనం చేసింది కదనే దొంగ బొడ్డి.
ఆగురా చెల్లె, నువ్వు ఆగురా, నేను వచ్చిన కదా, దాని సంగతి చెప్తా, నువ్వు ఆగురా.
చూసినవా ఏ అన్న, ఇగో ఈయన భాగోతం ఇట్లున్నది. ఈడు పెళ్ళయ్యి ఇద్దరు పిల్లలు ఉండంగా కూడా ఆ లంగబొడ్డిని ఉంచుకున్నాడు. దానికి కూడా ఇద్దరు పిల్లలు, దానికి సిగ్గు లేదా? దానికి మానం లేదా? ఎట్లా లేదో నువ్వే చెప్పే. వీళ్ళిద్దరిని పోలీస్ స్టేషన్లో పెడదాం పా, ఎట్లయితే అట్లయితే ఒప్పిపిద్దాం.
అవు బావా, నీకు మా చెల్లెనిచ్చి చేసింది గిందుకేనా? నీకు మా చెల్లుండంగా గిది కావాల్సి వచ్చిందా? మరి దాంతోటే ఉండు ఇక పిల్లల్ని, మా చెల్లెను నేను తీసుకపోతా.
ఇంకా అన్ని పట్టుకొనేందో బావా, గీవ వేస్తా అన్నట.
అవురా నల్లికుట్లోడా, నీకు సిగ్గు అనిపించలేదారా? నీకు మానం అనిపించలేదారా? నీకు పెళ్ళాం ఉండంగా నా పెళ్ళాన్ని పట్టుకొని ఎందుకున్నావురా నువ్వు? అబ్బా, మీరు ఎంత నడిపించిర్రో ఇన్ని రోజులు. నాకేమో నేను పొద్దుగాల పోతే నేను రాత్రి వచ్చేటోన్ని. ఈ లంజ ఇట్లా చేసింది, నువ్వేమో ఇట్లా చేస్తావురా? సిగ్గులేని బాడక ఉల్లారా. అమ్మలాడి, నువ్వు ఇంటికైతే వాయే, నీకు కోసి కారం పెడతా పైగా. నీకు మొగుడు లేడా అవ్వా? మొగుడు లేకపోతే ఇంకో మొగుడిని పట్టుకోవాలి. నీకు మొగుడు ఉండంగా కూడా నా చెల్లె మొగుడిని పట్టుకొని నువ్వు గింత ఏడిపించినావు నా చెల్లెను. నిన్ను చూడు అస్సలకే వదిలిపెట్ట నేను. నువ్వు ఏమనుకుంటున్నావు? నడుపా పోలీస్ స్టేషన్ లేచి మీ ఇద్దరిని తొక్కి పిత్తి అలా.
నాకు ఏం తెలియదండి. రాజానే నన్ను రమ్మన్నాడు ఇక్కడికి, అంతేగాని మా మధ్యలో ఏం లేదండి.
లంగనా సమితి, ఇంకా ఏం లేదంటున్నావే? నా ఇంటికి వచ్చి నా కొంపను ముంచినావు కాదే. నువ్వు నా సోపతికి వస్తున్నావు కానీ గింత పని చేస్తావని అనుకోలేదు దొంగ బొడ్డి. ఇంకా నిన్నెట్లు ఇచ్చిపెట్టాలే నేను? అస్సలకే ఇచ్చిపెట్టా. నాకు పాపం తలిగినా మంచిదే కానీ నిన్ను ఏదో ఒకటి చేసేదాకా, వాడిని ఏదో ఒకటి చేసేదాకా నేను అస్సలకే ఊకోను.
ఇట్లా ఏస్తే నీకేమొచ్చింది? అవు లత, అటు నీ సంసారం నాశనం అవుతుంది, ఇటు ఈమె సంసారం నాశనం అవుతుంది. గిదేనా ఒక ఆడిది ఏవటి గింత కొంపలు మునుగబట్టే? నువ్వు గిదేనా? మాతోటి ఎంత మంచిగా ఉండుందువు నువ్వు? గిది పనేనా చేసేది? నిన్ను ఇప్పుడు ఎవరన్నా దగ్గరికి రానిస్తారా?
బాడకవు రోజు పొలం కాడికి పొలం కాడికి అని అచ్చుడు, ఇక ఈ పని చేసుడు.
అన్నా, నాకు ఈ బతకద్దే ఇక. నేను చచ్చినా మంచిదే కానీ ఆంతోటి నేను ఉండనే. ఈ జీవితం అద్దు నాకు. నా పిల్లల్ని పట్టుకొని నేను మన ఇంటికి వచ్చే బతుకుతా కానీ ఇక వాడద్దు, వానితోని మాట్లాడద్దు, వానితో ఉండుడద్దే అన్నా.
ఇసొంటోతోని ఉన్నా కూడా వాడు మారతాడా? అస్సలు మారడు. వాడు ఇయ్యాల కాకుండా రేపైనా మళ్ళీ అదే పని చేస్తాడు. పా చెల్లె, మన ఇంటికన్నా బతుకుదూపా. ఈయనకి ఏర్పడాలి, వీనికి పెళ్ళం ఇడిచిపెట్టింది ఏంది అనేది ఊరంతా ఇజ్జత్ పోవాలి వీనికి.
అయ్యో, గట్లంటూ రెండయ్యా, ఇంకా మీరు ఇచ్చిపెట్టి పోతే ఆ మనిషి మీకు చేతికి దొరుకుతాడా?
మరి గిదేనా నవ్వ పని? పెండ్లం ఉండంగా ఇంకో దాన్ని ఉంచుకొని ఉండే. ఆ ఈయనకి సిగ్గు లేకపాయే. సరే, ఈడు మొగోడు, వీనికి సిగ్గు లేదనుకో. ఈ ఆడదానికి ఏమైంది? ఈ ఆడదానికన్నా సిగ్గు ఉండద్దా? మానం ఉండద్దా? దానికి ఇద్దరు పిల్లలు పుట్టిర్రు, అవసరమా ఇవన్నీ?
అవునే, ఓ దొంగ బొడ్డి, నీకు సిగ్గు లేదు మానం లేదా కొంచెం కూడా? గివ్వేనా నువ్వు చేసే పనులు? నీకు మొగుడుండంగా గాంతోటి నీకు ఏం పనే? ఆ దాన్ని సోపతి పట్టి దాన్ని నిల్వ ఊట ముంచినవు. నీ రీతి పాడుగాను, నీ గంగల పోను నువ్వు. ఆ నీకు ఇద్దరు పిల్లలున్నారు, కొంచెమన్నా సిగ్గుమానం లేదా నీకు? నాకేం తెలియదు అత్త, మొత్తం ఆయననే చేసిండు. ఆవు ఆవు, నీకేం తెలియదు. ఆడిది సందిత్తనే మొగోడు అత్తడు. ఆ నువ్వు సందియంది వాడెట్లచ్చిండే నీ దగ్గరికి? మళ్ళీ నాకేం తెలియదు అంటాను, వాని దగ్గర బట్టలు ఇప్పుకొని అంటాను. తూ నీ బతుకు ఎడా, నువ్వు ఈ ఊళ్ళో ఉండద్దే. నువ్వు ఈ ఊళ్ళో ఉన్నా కూడా నిన్ను చూసి ఇంకో నలుగురు మొగలు ఏడిపోతారు.
దీన్ని ఉంచుతానవ్వా ఇంకా? దీన్ని సంపి బొంద పెట్టి పాతి పెట్ట నేను.
నేను ఇప్పుడు పోలీస్ స్టేషన్లో పోయి కంప్లైంట్ ఇస్తా, వీళ్ళిద్దరిని పోయి పోలీస్ స్టేషన్లోనే వారేయమంట. వీళ్ళు జీవితాంతం అల్లనే పడి జావాలి, అప్పుడు తెలుస్తుంది బాధ ఏందనేది.
అవునే ఓ బొడ్డి, అదే నీ మొగడు ఇంకో దాని దగ్గర వంటాడు, ఇంకో దానికి అలవాటు అవుతాడు. అప్పుడు నీ పరిస్థితి ఏందే? అప్పుడు నీ మనసు ఎంత నొయ్యాలే, నువ్వు ఎంత ఏడవాలే? ఇప్పుడు దాని మనసు ఎంత నొచ్చింది, అది ఎంత ఏడ్చింది, అది ఎంత బాధపడుతుంది, ఎప్పటిసుందో దాని మొగడు దాన్ని పట్టించుకుంటలేడని. ఆ నువ్వు దాంతోనే సోపతుండి దాని ఇంట్లోనే చిచ్చు పెడతావే, సిగ్గు అనిపిస్తలేదా కొంచెమన్నా? అవురా ఓ నల్లికుట్లోడా, ఏం సప్పుడు ఎత్తలేవు? ఆ రోజున నీ పెళ్ళాన్ని ఎందుకు చేసుకున్నావురా? మరి పెళ్లి చేసుకోకుండా ఎవరు దొరికితే దాంతో పోతే అయిపోవు కదరా. ఇప్పుడు పెళ్లి చేసుకొని దాన్ని బాధ పెడతాను. ఇక ఏం సప్పుడు ఎత్తడు, దీనికంటే అది అందంగా లేదా? ఎవరు అందంగా ఉంటే వాళ్ళ ఎంబడబడి పోతాడు.
నాకు ఏదో తెలియక చేసినా, నాది తప్పైంది, ఇంకోసారి తప్పు చెయ్య నేను.
ఛీ, ఇంకా నేను నీతోటి ఉంటే జనాలు నన్ను తూ అని అంటారు. ఈ బతుకు బతికినా మంచిదే, సచ్చినా మంచిదే, కానీ నీతోటైతే నేను అస్సలు ఉండా.
చూసినావురా, అది నీతోటి ఉండానంటాంది. ఆ ఇప్పుడు నీ సంసారం నాశనమైంది, ఆ దాని సంసారం నాశనమైంది. వాడేమో నరుకుతా అంటాండు. ఆ ఇప్పుడు అవసరమారా మీకు పెళ్ళైనాక ఏం రోగాలురా? ఆ మీ బతుకులు పాడుగాను. అంతగానం కావడం వస్తే నీకు పెళ్ళా ఉన్నది, దానికి మొగుడున్నాడు కాదురా. మీ మొందలు పెట్ట, మీరు ఏవటి ఊర్లో చెడ్డ పేరు వచ్చేటట్టున్నది. మిమ్మల్ని చూసి ఇంకోళ్ళు నేర్చుకుంటారు. ఆడదాని మనసు ఒక్కసారి ఇరిగిపోతే అస్సలు అతుక్కోదు. ఆ ఆడిది ఎన్నో భరించుకుంటూ అత్తది మొగుని కోసము. ఆ అన్ని భరించుకొని ఉంటా అంటే మొగడు గీ పని చేసుడా? ఆవురా రీతి లేని తక్కువ బాడకవు, గిదేనారా నీ పని? నీ అసంటి ఆడోళ్ళు ఏవట్టే ఎందరో సంసారాలు నాశనమైతాన్నాయే. ఆ మొగ బాడకవులు, యోగిసొంటి ఆడోళ్ళు ఉంటే మొగ బాడకవులు చెడిపోతుర్రు పెళ్ళైనోళ్ళు కూడా.
అవ్వక్క నిజమే, లోకంలా ఇసొంటి ఆడోళ్ళు ఉండపటికే మొగోడు పెళ్ళాల నిడిచిపెట్టి ఇంకా 10 మంది దగ్గరకి పోతుండు. ఇసొంటోళ్ళు ఉంటేనే కదా వాళ్ళు పోయేది.
ఆడిది సందియకపోతే మొగోడు ఎట్లత్తడు?
అవును నర్సత్త, అంతా ఇది లత చేసిన పనే.
ఇట్లా చేస్తే ఇప్పుడు ఏమొచ్చిందే? అటు నీ సంసారం నాశనమాయే, అటు వాని సంసారం నాశనమాయే. ఆ ఎంత అదైపోయినా మర్చిపోయినా కూడా జీవితంలో మర్చిపోతారే ఈ ముచ్చట? ఏమన్నా మర్చిపోయే ముచ్చటేనాయే? నువ్వు ఊర్లో ఉండేదానివేనే, వాడు ఊర్లో ఉండేటోడేనాయే. ఆ మీరు మారతారే? మీరు మారరు. మళ్ళా ఎన్నైనా కూడా మళ్ళా మీరు ఒకటైతారు. ఆ దొంగ ముండ, నువ్వు ఏవటి ఇంత కథ అయింది ఇప్పుడు. నేను ఇక ఆయనతోని మాట్లాడా, నా భర్తతోనే ఉంటా, నా సంసారం ఏందో నేను చూసుకుంటా.
అవునవును, అందరు అంటారు ఇట్లనే, మళ్ళా తర్వాత అన్ని అవుతాయి కానీ. దీన్ని ఇంటికి పోయినాక దీన్ని నరికి పోగులు పెడతా. ఇది ఇంకా వెళ్తుందా బయటికి? దొంగ ముండా, నువ్వు ఏవట్టి నా పేరు నాశనమాయే. నేను పొద్దుగాల లేస్తే సాయంత్రం వచ్చేటోన్ని, పని చేసుకునేటోన్ని, నా తలకాయ తీసేసినట్టాయే నువ్వు ఏవట్టి.
నాది తప్పైందండి, ఇంకోసారి ఇట్లాంటి పని చేయనండి, నన్ను క్షమించండి ఒక్కసారికి. ఏం క్షమించుతాడే? ఇది క్షమించచ్చే పనేనా?
రమా, నీ కాళ్ళు మొక్తా, నీ బాంచనే, ఇంకోసారి తప్పుడు పని చెయ్యనే. నేను మన పిల్లల్ని నిన్ను మంచిగా చూసుకుంటానే. మనం మన ఇంటికాడనే ఉందామే, నువ్వు ఎటు పోకే నన్ను ఇడిచిపెట్టి. నువ్వు పోతే నేను పిచ్చోన్ని అయితనే.
అవునా? ఇసొంటి లంగ మాటలు నాకు ఎప్పకు. నువ్వు చెప్పే రోజులు పోయినాయి. నువ్వు గత కొన్ని రోజుల నుండి నన్ను ముట్టను కూడా ముట్టనిత్తలేవు, నా పిల్లల్ని చూత్తలేవు, నాతోని సరిగ్గా మాట్లాడతాను కూడా మాట్లాడతలేవు. దాని మోసుల పడి దాని దగ్గరికే పో, దాని దగ్గరనే బతుకు, నీతోటి నేను బతకలేను.
నీ కాళ్ళు పట్టుకుంటేనే రమా, అస్సలకే నేను దాని జోలికి పోను, దాని వార్తకు పోను. మనమేందో మనం బతుకుదామే, ఈ ఒక్కసారికి చూడే, నాది తప్పైందే.
ఏయ్ దొంగ బొడ్డి, నడు. ఇటు నీ మొగని కాళ్ళు మొక్కాలే మీరిద్దరు, ఇటు రమ కాళ్ళు మొక్కాలే. ఇంకోసారి ఏదైనా రిపీట్ అయితే మాత్రం మిమ్మల్ని నడి చెరువులా నూకేసేత్తాం మేమందరం కలిసి.
నన్ను క్షమించు రమా, ఇంకోసారి ఇట్లాంటి పని చెయ్యా.
ఏ చీ దరిద్రపుదానా, నువ్వు ముట్టే హక్కే లేదు. నడువు, నువ్వు నన్ను ఇంకా ముడతావా? నేను దగ్గరికి అత్తన్నా వెచ్చి నీ ముఖం కూడా నువ్వు చూడ నేను జన్మల.
మొక్కనే అది, నీ కాళ్ళు మొక్కని, దానికి కొంచెమన్నా సిగ్గన్నత్తది. నాది తప్పైంది రామా, ఇంకోసారి ఇట్లాంటి పనులు చెయ్య నేను, నన్ను క్షమించు రామా.
నేను చచ్చినా కూడా నిన్ను క్షమించనేను. తూలే నా మీదకి.
నన్ను క్షమించండి, నాది తప్పైంది.
నువ్వు ఇంటికైతే పా, నిన్ను ఏం చేయాలో అది చేస్తా నేను ఇయ్యాల.
పెళ్లి చేసుకునేటప్పుడే అన్ని చూసుకొని చేసుకోవాలి, నచ్చితేనే చేసుకోవాలి. పెళ్ళి అయినాక మొగుడే దేవుడు అనుకోవాలి, ఆ పెళ్ళామే దేవుని బతకాలి. అంతేగాని పెళ్ళి అయినాక యో ఇటువంటి పనులు చేసుకుంటా పెళ్ళాన్ని బాధ పెట్టుడు, అటు మొగన్ని బాధ పెట్టుడు, ఇది తప్పు. మిమ్మల్ని చూసి ఇంకొకరు నేర్చుకుంటారు. ఇట్లా చేస్తే సంసారాలు సంసారాలే విడిపోతాయి, నాశనం అవుతాయి, పానాలకు పానాలే పోతున్నాయి లోకం మీద. ఇవన్నీ మానుకోర్రి. మంచిగా పెళ్లి చేసుకొని పెళ్ళాన్ని మంచిగా చూసుకోర్రి, మొగన్ని మంచిగా చూసుకోర్రి, ఎవరి దాళ్ళు బతుకుర్రి. అంతేగాని ఇటువంటి తప్పుడు పనులు చేసి పానాలు తీసుకోకుర్రి, ఆ సంసారాలు నాశనం చేసుకోకుర్రి. మంచిగున్న జీవితానికి ఇసొంటి కథలు పడి, లంగేషాలు పడి అట్టిగా జీవితాలను నాశనం చేసుకోకుర్రి. ఒకటి చెప్తున్నుర్రా, పెళ్ళాలు ఎప్పుడైనా మొగుళ్ళను గమనించుకుంటా ఉండాలి. వాళ్ళకు మంచిగా చూసుకున్నాక మొగుళ్ళు బయటకెందుకు పోతారు? అలాగే ఆడదానికి కూడా మొగోడు మంచిగా చూసినాక ఆడదానికి వేరే ఆలోచన ఎందుకు వత్తది? ఇవన్నీ మైండ్లో పెట్టుకొని అందరూ మంచిగా ఉండుర్రి. ఇసొంటి తప్పుడు పనులు చేసి జీవితాలు నాశనం చేసుకోకుర్రి. ఉన్నదే ఒక జీవితం, ఈ జీవితం పోతే మళ్ళా జీవితం అంటూ రాదు. మనకేమన్నా అయ్యి మనం చస్తే మన పిల్లలున్నారు, పిల్లలను ఎవరు చూస్తారు? పిల్లల కోసమైనా మంచిగా ఉండుర్రి. ఈ స్టోరీలో నీతి ఏంటి అనేది మీకు అర్థమైందని అనుకుంటున్నాము. ఏమైనా తప్పులు ఉంటే మన్నించండి మమ్మల్ని. ఇక తర్వాతటి వీడియోలో కలుద్దాం. అందరికీ సెలవు.